Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారంతో పాటు ఈరోజు వెండి ధరలు కూడా భారీగా అంటే భారీగా ఊహించిన విధంగా తగ్గాయి అన్నమాట. ఈరోజు మధ్యాహ్నానికి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయి బంగారు ధరలు, వెండి ధరలు అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇంకా బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు లేట్ ఎందుకు ఫ్రెండ్స్, తొందరగా త్వరపడండి. ఈ రోజైతే కనుక భారీగా తగ్గింది కదా, మళ్ళీ రేపన్నాక ఎలా ఉంటుందో ఏమో, సడన్గా పెరిగిపోతుంది కాబట్టి తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం మంచిది. అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ఈరోజు బంగారు ధరలు 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,400 వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 84,000 వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 67,200 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో తులం చూసుకుంటే కనుక 91,640 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 73,312 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 9,164 రూపాయల వద్ద సేల్ అవుతుంది 24 క్యారెట్ల బంగారం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎంత భారీగా దిగొచ్చాయో. అలాగే ఊహించిన విధంగా వెండి ధరలు కూడా భారీ అంటే భారీగా దిగొచ్చాయి. ఒక గ్రాము వెండి వచ్చి 108 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. గ్రామ్ మీద 4 రూపాయలు అయితే ఈరోజు తగ్గిందనమాట. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,08,000 వద్ద సేల్ అవుతుంది. ఏకంగా 4,000 కేజీ మీద 4,000 అయితే తగ్గింపు ధర చేసుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.